శ్రీలీల టాలీవుడ్ ఇండస్ట్రీలో యంగెస్ట్ హీరోయిన్. శ్రీలీలకు సంబంధించిన ఏ వార్త కనిపించినా వినిపించినా జనాలు తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు శ్రీలీలకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వైరల్గా మారింది. ఇంతకీ ఆ వీడియో ఏంటి? టాలీవుడ్ బ్యూటీ తెలుగులో మాత్రమే కాదు, కన్నడ సినిమాలో కూడా నటించారు. చైల్డ్ ఆర్టిస్టుగా సినీ ఇండస్ట్రీలోకి ఆరంగేట్రం చేసిన ఈమె కొద్ది కాలంలోనే మంచి ఫేమ్ను సంపాదించుకుంది. మొదట ఆమె కన్నడ సినిమాలో నటించారు. ఆ తర్వాత పెళ్లి సందడి సినిమా హీరో శ్రీకాంత్ కొడుకు రోహన్తో కలిసి నటించారు. తెలుగులో తన మొదటి సినిమాలోనే ఎందరో దృష్టిని ఆకట్టుకుంది శ్రీలీల. ఈ సినిమాలో తన చిలిపి నటన మాత్రమే కాదు, క్రేజీ డ్యాన్స్ కూడా చేస్తుంది. అందులో రాఘవేంద్రరావు హీరోయిన్ జాబితాలో చోటు. వెరసి కొన్ని బడా సినిమాలు ధమాకా, భగవంత్ కేసరి వంటి సినిమాలో కూడా నటించే అవకాశం దక్కించుకుంది. ఈ టాలీవుడ్ యంగెస్ట్ హీరోయిన్ కు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువే. ఇక పుష్ప 2 సినిమా కిస్సిక్ సాంగ్ తో ఈమె ఫ్యాన్స్ లిస్ట్ లో మరింత మంది చేరిపోయారు. ఈమె నటనకు సైమా అవార్డు కూడా వరించింది. ఇదంతా కాసేపు పక్కన పెడితే, అయితే ఇప్పుడు శ్రీలీలకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వైరల్ గా మారింది. శ్రీలీల ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. అయితే ఇటీవల ఇన్స్టాగ్రామ్ వేదికగా తను చేసిన మరో డ్యాన్స్ వీడియో షేర్ చేసింది. ఇది నెట్టింట్లో వైరల్ గా మారింది. ఇందులో ఆమె మెరిసే బ్లౌజ్ ధరించి కార్లో ఎంతో హ్యాపీగా కనిపిస్తుంది. క్యూట్ గా కనిపిస్తున్న శ్రీలీల వీడియో చూసి నెట్టింట రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. శ్రీలీల ఏంటమ్మా ఈ లీల అని కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే ఈ వీడియోలో శ్రీలీల పార్టీ మూడ్లో హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తుంది. డాన్స్ చేస్తూ కార్లో రకరకాల ఫోటో పోజులను ఇచ్చింది. ఫ్యాన్స్ ని ఫిదా చేస్తుంది. ఇది చూసిన చాలా మంది శ్రీలీల ఎంత క్యూట్ గా ఉంది, నాటుగా ఉంది అని మరికొందరు ఏంటి పాప పార్టీలో రచ్చరంబోలా చేసావా, ఫుల్ గా తాగేసావా అని కామెడీ కామెంట్లు పెడుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.